Tirupati Ganga జాతరను పురస్కరించుకుని రామచంద్రాపురం మండలంలోని అన్ని గ్రామాల్లో ఉదయం అంబళ్లు పోశారు. మధ్యాహ్నం ఊరికి పొలిమేర్లలో పొంగళ్లు పెట్టి గంగమ్మకు నైవేద్యం సమర్పించారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలంలో అన్ని గ్రామాలలో మంగళవారం తిరుపతి గంగమ్మ జాతరను పురస్కరించుకుని ఉదయం గ్రామంలో గంగమ్మకు అభిషేకం చేశారు. అనంతరం గ్రామస్తులు తీసిన అంబలిని అమ్మవారి ముందర పెట్టిన తరువాత భక్తులకు అందించారు. గంగిరెడ్డిపల్లి పంచాయతీ తోకగుట్ట ఇండ్లు గ్రామస్తులు ఊరి పొలిమేళ్లలో గంగమ్మకు పొంగలు పెట్టి గంగమ్మకు ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ప్రతి ఏడాది తిరుపతి గంగ జాతరను ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని అన్నారు. గంగమ్మ చల్లని దీవెనతో మంచి వర్షాలు పడి పాడి పంటలతో గ్రామమంతా సుభిక్షంగా ఉండాలని గంగమ్మను ప్రార్థించినట్లు వారు తెలిపారు.
చర్మం చర్మం
ఇంట్లో వాళ్ళకి తెలుసులే కానీ చికెన్ సెంటర్ పెట్టింది.
ఆ?